మనం ఈ వీడియోలో PM Kisan చాలామందికి పడలేదు. ఎందుకంటే చాలామందికి PM Kisan పడలేదు, కానీ annadathasukhibava పడింది. చాలామందికి అది ఏం చేయాలి, ఎందుకు పడలేదు, అది ఏ కారణాల వల్ల పడలేదు ఈ వీడియోలో అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ప్రయత్నిస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Raja. So welcome to my YouTube channel. So చాలామందికి PM Kisan డబ్బులు అనేది పడలేదు. దీనికి మెయిన్ కారణాలు ఏంటనేది నేను ఒకటొకటి చెప్తాను. ఒక్కొక్క కారణం చెప్తాను, దానికి మీరు చేసుకున్నారు లేదో సొల్యూషన్ కూడా చెప్తానండి. ఫస్ట్ మీకు PM Kisan మీరు మీ పేరుండి ఎలిజిబుల్ లిస్ట్లో మీ పేరుండి మీరు eKYC చేయకపోతే, మీరు కానీ eKYC అనేది చేయకపోతే మీకు అనేది డబ్బులు అనేది పడదండి. PM Kisan 2000 అంటే సంవత్సరానికి 6000 డబ్బులు మనకి కేంద్ర ప్రభుత్వం అనేది ఇస్తుంది. మీరు eKYC చేయకపోతే మీరు దగ్గరలో ఉన్న మీ సేవా సెంటర్ కానీ CSC centres ఉంటాయి. సో అక్కడ వెళ్ళి మీరు eKYC చేసుకోవచ్చు. లేదు మీకు మొబైల్లో మీకు PM Kisan వెబ్సైట్లో eKYC డైరెక్ట్గా మీరు ఫోన్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత మీ ల్యాండ్ ఉంటుంది కదండి, ల్యాండ్ ఖాతా, ల్యాండ్ అనేది ఆధార్తో సీడ్ అయ్యి ఉండాలి. అలా సీడ్ అవ్వలేదంటే మీ ఏదైతే మీ ల్యాండ్ ఖాతా నెంబర్ ఉంటుందో అది ఆధార్ నెంబర్తో సీడ్ అయిపోతే మీకు అమౌంట్ అనేది పడదు. సో మీరు ఏం చేయాలంటే, ఒకవేళ మీ ల్యాండ్ అనేది ఆధార్తో సీడ్ అవ్వకపోతే మీరు ఏం చేయాలంటే, మీరు దగ్గరలో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి ఒక అప్లికేషన్ అనేది ఆధార్ సీడింగ్ విత్ ల్యాండ్ ఖాతా నెంబర్తో ఒక అప్లికేషన్ ఉంటుందండి. మీ విఆర్ఓ దగ్గరికి అప్లికేషన్ మీరు డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళొచ్చు, లేదంటే మీ సేవ సెంటర్కి వెళ్ళొచ్చు. ఎవరైతే రైతు, ఎవరి పేరైతే భూమి ఉందో వాళ్ళు మాత్రమే వెళ్ళాలి. లేదంటే ఓటీపీ ద్వారా కూడా మీరు చెప్పచ్చు, అప్లై చేయొచ్చు. ఎందుకంటే ఆధార్ అనేది అథెంటికేషన్ అడుగుతుందండి మీరు. సో అక్కడ మీరు సచివాలయంలో కానీ మీ సేవా సెంటర్లోకి వెళ్ళి ఒక అప్లికేషన్ ఇస్తే ల్యాండ్ ఆధార్ సీడింగ్ అనేది అప్లికేషన్ అనేది విఆర్ఓ అప్రూవ్ చేసిన తర్వాత మనకి తహసీల్దార్కి వెళ్తుంది. సో అది ఆటోమేటిక్గా వాళ్ళు అప్రూవ్ చేసిన వెంటనే మీకు డైరెక్ట్గా మీ ల్యాండ్ ఖాతా నెంబర్ ఆధార్తో సీడ్ అయిపోతుందండి. సో అదొకటి సెకండ్ది. ఇంకా మూడోదండి, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎన్పిసిఐ అనేదండి. ఎన్పిసిఐ అనేది మీ ఆధార్ నెంబర్ ఏదైతే ఉంటారో, మీ పేరు ఎలిజిబుల్ లిస్ట్ ఉంది, మీరు eKYC చేశారు, మీరు మీ ల్యాండ్కి ఆధార్ సీడింగ్ చేశారు, అయినా కూడా మీకు డబ్బులు పడలేదు అంటే దానికి కారణం ఎన్పిసిఐ. సో మీ ఆధార్ నెంబర్ అనేది ఎన్పిసిఐతో లింక్ అవ్వకపోవడం, ఒకవేళ లింక్ అయ్యి ఉన్నా ఇన్యాక్టివ్లోకి ఉండడం. సో ఇన్యాక్టివ్లో ఉన్నా కూడా ఏమవుతుంది, గవర్నమెంట్ అనేది అమౌంట్ అనేది రిలీజ్ చేస్తుంది, కానీ అది మీ దగ్గరికి రాదు, బ్యాంక్ అనేది ఆపేస్తుంది. ఎందుకు ఆపేస్తుంది అంటే మీకు ఎన్పిసిఐ అనేది లింక్ అవ్వలేదు అంటే, లేదంటే మీ ఆధార్ నెంబర్కి ఎన్పిసిఐ అనేది ఇన్యాక్టివ్లో ఉంటుంది. సో మీరు ఏం చేయాలంటే మీరు బ్యాంక్కి వెళ్ళి ఎన్పిసిఐని యాక్టివేట్ చేసుకోవచ్చు. లేదు మీ ఫోన్లోనే మీరు ఎన్పిసిఐ అనేది భారత్ ఎన్పిసిఐ అనే వెబ్సైట్ ఉంటుందండి, దాంట్లో భారత్ సీడింగ్ అనే దాంట్లో మీరు ఎన్పిసిఐ అనేది మ్యాపింగ్ చేసుకోవచ్చు మీ ఆధార్ నెంబర్కి. ఓకేనా? ఈ ఎన్పిసిఐ అనేది ఒక బ్యాంక్ నెంబర్కి మాత్రమే సీడ్ అవుతుందండి. అన్ని మీకు 4-5 బ్యాంక్ ఖాతాలు ఉంటే అన్నిటికీ సీడ్ అవ్వదు, ఒకదానికి మాత్రమే సీడ్ అవుతుంది, దాంట్లో మాత్రమే అమౌంట్ అనేది పడుతుంది. లేదు మాకు ఎన్పిసిఐ తెలియదు అంటే మీరు సింపుల్గా మీరు ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంక్ ఉంటుంది కదా, దాంట్లో మీరు అకౌంట్ ఓపెన్ చేసుకుంటే మీరు ఎన్పిసిఐ అనేది లింక్ చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా పోస్ట్ ఆఫీస్లో ఆ అమౌంట్ అనేది పడుతుంది. ఓకే, మీరు ఎన్పిసిఐ చేయలేకపోతే ఇండియన్ పోస్ట్ పేమెంట్ బ్యాంక్ దీంట్లో అకౌంట్ అనేది మీకు అంటే పోస్ట్ ఆఫీస్లో మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మీకు ఎన్పిసిఐ లింక్తో పని లేదు, డైరెక్ట్గా నేరుగా పోస్ట్ ఆఫీస్లో అనేది అమౌంట్ అనేది పడుతుంది. మీరు ఇంతవరకు సపోజ్ మీరు ఇప్పుడు మీకు ఇన్యాక్టివ్ అని తెలిసింది, మీరు యాక్టివేట్ చేశారు, ఈ అమౌంట్ అనేది ఎన్ని రోజుల్లో పడుతుంది అంటే మినిమం 1 మంత్ అయితే టైం పడుతుందండి. మీరు ఎలిజిబుల్లో ఉన్నా మళ్ళీ మీరు ఎన్పిసిఐ అనేది యాక్టివేట్ చేసిన తర్వాత ఆ ప్రాసెసింగ్ అంతా అయ్యే ముందుకి మినిమం 1 మంత్ పడుతుందండి, మీరు వెయిట్ చేయాలి. ఓకేనా? తర్వాత ఒకే ఫ్యామిలీ మెంబర్స్లో ఇద్దరికి ఇంతకుముందు PM Kisan పడేదండి. పోయిన గత ప్రభుత్వంలో మీకు మీ ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరికి PM Kisan పడదు. అలాంటి వాళ్ళకి ఏం చేశారంటే ఫీల్డ్ వెరిఫికేషన్ చేసి ఒక ఫ్యామిలీలో ఒకరికి మాత్రమే PM Kisan పడుతుందండి, ఇద్దరికి పడదు. ఏంది ఒకరికే మామూలు రూల్ ప్రకారం అయితే ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే PM Kisan పడుతుంది. ఇద్దరికి ఒకవేళ పడి ఉంటే మాత్రం అవైతే ఆపేసారు చాలా వరకు. సో అదొక కారణం అండి. తర్వాత ఇది చాలా ముఖ్యమైన కారణం, ఇది మీరు జాగ్రత్తగా వినండి. చాలామందికి అన్ని ఎలిజిబిలిటీ ఉన్నాయి, మాకు ఎన్పిసిఐ లింక్ ఉంది, మా ల్యాండ్ ఖాతా నెంబర్కి ఆధార్ లింక్ అయింది, మాకు ఈకేవైసీ అయింది, అంటే ఇవన్నీ ఉన్నాయి, కానీ మాకు పడలేదు, ఎలిజిబుల్ లిస్ట్లో మా పేరు లేదు, బెనిఫిషరీ లిస్ట్లో మా పేరు లేదు అంటే మెయిన్ ఇదొక కారణం. 2000 ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, మీరు జాగ్రత్తగా. 2019 తర్వాత మీ భూమి ముటేషన్ చేసుకున్న, మీరు వేరే వాళ్ళ దగ్గర నుంచి కొన్న 2019 ఫిబ్రవరి 2వ తేదీ తర్వాత ఎవరైతే కొన్నారో మీకైతే PM కిసాన్కి మీ పథకానికి మీరు ఎలిజిబుల్ కారు. ఎందుకంటే PM Kisan cut off date 2019 ఫిబ్రవరి 2వ తేదీకి ముందు ఎవరైతే భూములు కొన్నారో ముటేషన్ చేసుకున్నారో వాళ్ళకు మాత్రమే PM Kisan amount అనేది పడుతుంది. ఇది చాలామందికి తెలియక మాకు అమౌంట్ పడలేదు అమౌంట్ పడలేదు అంటే ఇది రూల్ అండి. మీరు PM Kisan వెబ్సైట్లో కూడా మెన్షన్ చేశారు, ఒకసారి చూసుకోండి. 2019 ఫిబ్రవరి తర్వాత మీరు కానీ భూములు కొన్నా ముటేషన్ చేసుకున్నా మీకైతే అమౌంట్ పడదండి. అది చాలా ఇంపార్టెంట్ రూల్. తర్వాత లాస్ట్ ఏంటంటే మీ ఫ్యామిలీలో ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినా, ట్యాక్స్ ప్లేయర్స్ అయినా, ట్యాక్స్ ఇప్పుడు కొంతమంది మీ ఫ్యామిలీలో ఎవరైనా సాఫ్ట్వేర్ జాబ్స్ చేస్తుంటారు, ట్యాక్స్ కడుతుంటారు, అలాంటి వాళ్ళు కూడా మీకైతే PM Kisan అనేది ఎలిజిబుల్ కాదండి.
సో ఈ 6 కారణాలు అయితే మెయిన్ అండి మీకు PM Kisan amount అనేది పడకపోవడానికి కారణాలు. నేను ఏమేం చేయాలో, ఒకవేళ మీరు ఎలిజిబుల్ అయ్యి ఉండి మీరు ఏం చేయాలో ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మీరైతే వీడియో అయితే చూడండి. సో ఫైనల్గా అయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి ఎక్కువ మందికి. చాలామందికి PM Kisan amount పడలేదు, వాళ్ళకి ఏంటో ఎందుకు పడలేదని చాలామందికి రీజన్ తెలియదు కాబట్టి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి.